ఆంధ్రప్రదేశ్లో ఈ రోజుతోటి నామినేషన్ల పర్వం ముగిసిపోయింది. పులివెందులలో ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్వయానా నామినేషన్ దాఖలు చేశారు. అండ్ ఎక్కడికక్కడ నామినేషన్లు దాఖలు చేయాల్సిన వాళ్ళందరూ కూడా చివరి రోజు వేసేశారు. అండ్ ఇదే సమయంలోనే అన్ని పార్టీలు కూడా వాళ్ళ వాళ్ళ అభ్యర్థులను వాళ్ళను గెలిపించమని చెప్పి ప్రచారం కూడా జరుపుతూ ఉన్నారు. ఎక్కడ ఒక 10 ఓట్లు పడే అవకాశం ఉన్నా కూడా ఆ అవకాశాలను ఉపయోగించుకొని వాళ్ళను మచ్చిక చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో మనం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని చూడొచ్చు. అందరి హీరోలను ప్రసన్నం చేసుకొని వాళ్ళ అభిమానులను ప్రసన్నం చేసుకొని, ఎటు సినిమా ఫీల్డ్ కాబట్టి మనం బరం బరం సినిమా అభిమానులందరూ నా వైపు రండి అనే విధంగా ఎక్కడికక్కడ ప్రతి సభలోనూ ఆయన ప్రభాస్ మావాడు, జూనియర్ ఎన్టీఆర్ మావాడు, రామ్ చరణ్ మావాడు, అల్లు అర్జున్ మావాడు, రవితేజ మావాడు, చిరంజీవి మావాడు, మొత్తం అంతా ఇదే పాటనే ఉంటుంది. అండ్ పవన్ కళ్యాణ్ మన కృష్ణ గారిని గెలికిన తర్వాత మహేష్ బాబు ఫ్యాన్స్ గానే కాసింత గుర్రుగానే ఉన్నారు, ఓపెన్గా ప్రకటనలు రిలీజ్ చేశారు. మరొక వైపు జూనియర్ ఎన్టీఆర్ మావాడే త్వరలో ప్రచారానికి రాబోతున్నారు అని తెలుగుదేశం పార్టీ కూడా ఎందుకో 2 రోజుల నుంచి ఆయన ఫోటోలు పెట్టి ప్రచారం చేస్తున్నారు. ఇట్స్ నాకు తెలిసి ఏమంటారు ఇంపాసిబుల్, రాడు జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు టీడీపీ తరఫున కూటమి తరఫున ప్రచారానికి వస్తారని చెప్పి నేనైతే అనుకుంటలేను. మరి వాళ్ళైతే ఎందుకు పెట్టుకుంటున్నారో తెలియదు. బట్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులను ప్రసన్నం చేసుకోవడం కోసం టీడీపీ సోషల్ మీడియా అటువంటి పోస్టులు ఏమైనా కనుక స్ప్రెడ్ చేసుకుంటూ ఉందేమో. ఈ క్రమంలో తాజాగా ఈరోజు నామినేషన్ల పర్వం ముగిసిన చివరి రోజు గుడివాడ వైసీపీ అభ్యర్థి కూడా నామినేషన్ దాఖలు చేశారు. ఇప్పటికే తాను టీడీపీ నుంచి 2 సార్లు, వైసీపీ నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఉన్నారు. నెక్స్ట్ 5ోసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, నామినేషన్ వేశారు. తాను జూనియర్ ఎన్టీఆర్కి చాలా క్లోజ్గా ఉంటారు అన్నది అందరికీ తెలిసిన ఫ్యాక్టే. అండ్ జూనియర్ ఎన్టీఆర్ ఎదుగుదలలో అది కూడా ప్రారంభ దశలో తన ప్రమేయం, తన ప్రభావం, తన సహకారం చాలా ఉంది అన్నది ఓపెన్ సీక్రెటే. ఈ క్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు గుడివాడ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోసం భారీ ర్యాలీ చేశారు ఈరోజు. అతని ఫోటో ప్లస్ జూనియర్ ఫోటో రెండూ పెట్టేసి ఒక భారీ ర్యాలీ చేశారు జూనియర్ అభిమానులు. ఇద్దరి పేర్లు చెప్పి జిందాబాద్ అని చెప్పి గెలుపు కృషి చేస్తామని చెప్పి అంటే జూనియర్ ఎన్టీఆర్ ఏమంటారు గుర్తింపు పొందినటువంటి సంఘాలకు సంబంధించిన వాళ్ళే. సో జూనియర్ ఎన్టీఆర్ ప్రమేయం లేకుండా వాళ్ళు ర్యాలీ తీసి ఉంటారు అని చెప్పి అనుకునే ఆస్కారం లేదు. అండ్ జూనియర్ ఎన్టీఆర్ ఆయన విషయంలో చాలా పాజిటివ్గా ఉంటారు అని ఇప్పటికీ టీడీపీ అనుమానిస్తూ ఉంటుంది.
అండ్ జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి సంబంధించి, చంద్రబాబుకు సంబంధించి ఏవో కొన్ని ఇన్సిడెంట్లు జరిగాయని, వాటి విషయంలో ఆయన సరిగ్గా స్పందించలేదని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పటికీ చాలాసార్లు జూనియర్ మీద విమర్శలు చేస్తూ ఉంటారు. తన క్యారెక్టర్ని కూడా చాలా నీచంగా, వాళ్ళ తల్లిగారిని కూడా లాగి మరీ తిడుతూ ఉంటారు. ఆయన పని ఆయన ఏదో చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ అభిమానులు అంటారా, ఎక్కడికక్కడ ఒకవేళ పొలిటికల్గా అవసరం అనుకుంటే వాళ్ళు అధికారికంగా కానీ డైరెక్ట్గా కానీ వీళ్ళకు మద్దతు ఇస్తామని చెప్పి అయితే ఏమీ ప్రకటించలేదు. బట్ గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఎన్టీఆర్ అభిమాన సంఘాలు, అభిమానులు అయితే చాలా పెద్ద ర్యాలీ చేశారు. ఎన్టీఆర్ గారి ఫ్లెక్స్లు, ఎన్టీఆర్ గారి బ్యానర్లు పెట్టి. సో మరి ఎన్టీఆర్ గారి అభిమానుల మద్దతు అయితే అతనికి ఉన్నట్లే. అండ్ ఈసారి గుడివాడలో తెలుగుదేశం పార్టీ కూడా డబ్బు బాగా గట్టిగా ఉన్నటువంటి వ్యక్తిని బరిలోకి దించారు. సో ఎలాగైనా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలి అని చెప్పి వాళ్ళైతే గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్న వేళ ఫలితం ఎలా ఉంటుంది అన్న దానికి కాలం సమాధానం చెప్పాలి. బట్ ఇప్పుడైతే జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు గుడివాడ వైసీపీ అభ్యర్థి గెలుపు కోసం పని చేస్తాము అనే సంకేతాలు అయితే చాలా స్పష్టంగానే ఇచ్చారు.